sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham.
అప్పుడు చెప్పాడు విషయాన్ని, తండ్రి మరణించినటువంటి విషయాన్ని అప్పుడు తెలియజేశాడు. ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో వెంటనే దుఃఖితుడైపోయాడు ఆయన. దుఃఖితుడై నాన్నను ఉద్దేశించి రెండు చేతులు ఎత్తి విలపించాడు. ఇలాంటివి చూసినప్పుడు రాముడు స్థితప్రజ్ఞుడు కదండి, తండ్రి పోతే ఎలా ఏడ్చాడు, ఈ ప్రశ్నలు వేసిన మహానుభావులు కూడా ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే రాముడు అవతారమూర్తి, మానవుడిగా వచ్చాడు. కానీ అవతారమూర్తుల కథల్లో రెండు ప్రవాహాలు వెళుతుంటాయి. ఆ రెండు ప్రవాహాల్లో ఒకటి ఏ ఉపాధిలో ఉన్నారో ఆ ఉపాధి ధర్మాన్ని అనుసరించి, అంటే మానవ ఉపాధులు ఉంటారు. మానవ ఉపాధులు ఉన్నప్పుడు ఏ ఎమోషన్స్ ఉంటాయో, ఏ ఉద్వేగాలు, రియాక్షన్స్, ప్రతిచర్యలు ఉంటాయో అవన్నీ ఉంటాయి. అప్పుడు చూస్తే మళ్ళాంటి వాడు కదే అనిపిస్తాడు. ఇది ఒక ప్రవాహం. రెండో వైపు ఆయనలో ఉన్న దివ్యత్వం ప్రవహిస్తూ ఉంటుంది. రెండు ప్రవాహాలు. ఆ పొందిక అర్థం చేసుకునేటువంటి తెలివి అవతార కథను పరిశీలించే వాడికి ఉండాలి. అంటే ఏ ఉపాధులు ఉన్నాడో దానికి తగ్గట్టు ప్రవర్తించక్కర్లే, అది చేయాలి. అలాంటి ఉంటే తండ్రి పోయినా ఏడవకుండా కూర్చుని అనుకోండి, అంత కఠిన హృదయుడు మనకు మంచిది కాదు. ఆ స్పందన రావాలి, జ్ఞానంతో తేరుకోవాలి. జ్ఞానం దేనికి అంటే అసలు దుఃఖం రాకుండా కాదు, వచ్చిన దుఃఖాన్ని జ్ఞానంతో వదిలించుకోవడం అనే తెలివితేటలు ఉండాలి ఇక్కడ. అందుకే తండ్రి పోయినా తన వారికి ఏదైనా విలపించడం అనేది ఉత్తమ స్వభావం. అని ఎవడు పోయినా నా సరదా నాది అనుకుంటే ఏమిటండి, వాడు ఒక మానుష ధర్మంలో ప్రవర్తిస్తున్నప్పుడు ఇవన్నీ విడిచి యతిగా అవధూతగా ఉంటే వేరే విషయం. తాను మానుష ధర్మంలో ఉన్నప్పుడు మాత్రము తదనుగుణమైన స్పందనలు ఉంటాయి. అందుకే రాముడు ఒక చోట కైకేయి ఎంత పని చేసింది, నన్ను ఏదో చేయడానికి అడుగు పంపించిందని ఒక చోట అంటాడు. అన్నంత మాత్రం ఎంత మాట అనేసాడు రాముడిని అనకూడదు, అది హ్యూమన్ రియాక్షన్. కానీ వెంటనే తనదైన విజ్ఞతతో దాని నుంచి బయటకు వస్తాడు, మనకు చూపిస్తున్నాడు అలాంటి ప్రవర్తన. అందుకే ఇక్కడ ఆయన దుఃఖించినటువంటి విధానం హృదయాన్ని కరిగిస్తున్నది.